ఇల్లు తుడిచే నీటిలో ఇదొక్కటి కలిపితే మీ ఇల్లు పరిమళంతో వెదజల్లుతుంది. అలాగే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. బిఫోర్ ఇల్లు తుడిచినాక ఒకసారి ఇల్లు మీరే చెక్ చేసుకోండి. ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరు మీ స్వ అనుభవంలో మాకే చెప్తారు. బకెట్ నీళ్లు తీసుకొని అందులో కొంచెం గోవర్కం, తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం జువ్వాది, ఆ తర్వాత కొంచెం కల్లుప్పు వేసి బాగా ఆ నీళ్లను కలిపి ఇల్లు తుడవగలిగితే ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. నేను ఎప్పుడైనా సరే ఇల్లు తుడిచేటప్పుడు ముందు పూజ గది ముందు నుంచి తుడుస్తాను, పూజ గది లోపల నుంచి కాదు. స్నానాలు పోసుకోకుండా ఎవరు పూజ గదిలో పోకూడదు. చాలామంది తప్పు చేస్తారు ఏంటంటే ఏమైతుందిలే అని చెప్పేసి వెళ్ళి తుడిచేస్తారు. ఇంకొంచెం మంది తెలివి తక్కువ వాళ్ళు, తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు తెలియదు కానీ పనోళ్ళతో కూడా తుడిపిస్తారు. కానీ మనమే ఆలోచించి పూజ గదిలో వెళ్తాం, అలాంటిది పనోళ్ళని ఎలా పంపిస్తాం? సో ఎవరి పూజ గది వాళ్ళు తుడుచుకుంటే ఇంకా బాగుంటుంది. అలా అవన్నీ కలిపినాక మంచిగా ఇల్లు తుడుచుకుంటే ఇల్లు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు పరిమళం వెదజల్లుతూ ఉంటుంది. చిటికెడంత జువ్వాది మీ ఇంటిని మ్యాజిక్ చేసేస్తుంది అన్నమాట. ఎంత బాగుంటుందంటే మీరే మీ అనుభవంలో నాకు చెప్తారు. సో ఇల్లు తుడిచేటప్పుడు ఈ ఒక్క పద్ధతిని ఫాలో అవ్వండి. వీలైనంత వరకు పనోళ్ళను ఎక్కువగా ఉపయోగించే వాళ్ళు వారానికి ఒక్కసారైనా మీ ఇల్లు మీరు తుడిచి నీట్గా పెట్టుకుంటే ఆ ఇల్లు ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరే చూసుకోండి. మా జున్నుగాడు లాంటి వాళ్ళు ఉన్న ఇంట్లో స్మెల్ వేరే రకంగా వస్తుంది, కానీ నేను కలిపిన అన్ని ద్రవ్యాలు కలిపితే ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. వాడే ఒక్కొక్కసారి అంటాడు, ఇది నా ఇల్లు కాదేమో అన్నట్టు చూస్తాడు, అగో వాసన పసిగడతాడు వాడు. మా మమ్మీ ఏదేదో చేసి నా ఆనవాళ్ళు లేకుండా చేసిందే అని వాడి ఫీలింగు. శుభం భూయాత్.